హాయ్ అండి, welcome back to our channel. మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? చూడండి, తెలిసే ఉంటుంది, చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా మీకు. ఇదైతే కోటిలింగేశ్వర టెంపుల్కి అయితే వచ్చాం, కోలార్ దగ్గర. కోలార్ దగ్గర అండి కోటిలింగేశ్వర స్వామి టెంపుల్. చూడండి, నేనైతే ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. ఇక్కడికి ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. మాకు టూ అవర్స్ అయితే పట్టింది బెంగళూరు నుండి ఇక్కడికి రావాలంటే. బైక్ మీద అయితే ట్రావెల్ చేసాము, చాలా బాగుంది. ఎండ కూడా కొంచెం తక్కువగా ఉంది ఈరోజైతే. మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తే చూడండి, ఆ గుడి చూడండి, అబ్బా ఎంత బాగుందో. పైన మబ్బులోకి పోయినట్టుగా ఉంది కదా గుడి. వెదర్ అంత బాగుంది ఈరోజు అయితే, చాలా కూల్గా ఉంది. ఇంతమంది దేవుళ్ళ దగ్గర నేను ఉంటానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకే గుడిలో ఒకే దేవుడు ఉంటాడు, కానీ ఇక్కడ చూడండి ఎంతమంది శివుళ్ళు ఉన్నారో. ఎక్కడ దండం పెట్టుకోవాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే. ఎంత బాగా కనిపిస్తుందో. ఇట్లా ఒక్కొక్క ఇలా ఎంతమంది దేవుళ్ళు కానీ దండం పెట్టుకోవాలి మనము కదా. కానీ గుడి అయితే చాలా బాగుంది. ఇంకా లోపల కోటి లింగాలు ఉంటాయంట. నాకు అసలుకి కళ్ళే సరి. మేము ఎలా వచ్చాము తెలుసా, అక్కడైతే పులిహోర చేసుకొని బాక్స్లో పెట్టుకొని వచ్చాము. మధ్యలో ఆకలేస్తుంది అనేసి బైక్ దిగి ఒక చెట్టు దగ్గర కూర్చొని మేము ఇద్దరం పులిహోర తిన్నాము. అక్కడ పెద్ద చెట్టు ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ ఆ క్లిప్ తీయలేదు, ఎందుకంటే టైం అయిపోతుంది ఎందుకులే అని చెప్పి అది తీయలేదు. డైరెక్ట్గా వచ్చి గుళ్ళోనే వీడియో తీసాను నేను. ఇప్పుడే మెయిన్ టెంపుల్లోకి అయితే లోపలికి వెళ్ళొచ్చాము. అలో లేదండి, ఏమనుకోకండి నేను వీడియో తీయలేదని చెప్పి. తీయకూడదంట. మెయిన్ టెంపుల్ అయితే అదే, తర్వాత ఇవన్నీ కోటిలింగాలు, తర్వాత ఆ టెంపుల్ తర్వాత ఇవన్నీ వీడియోలు తీసుకోవచ్చు అని చెప్పారు, అందుకని తీయలేదు. ఇప్పటికైతే ప్రస్తుతానికి తొంభై లక్షలు లింగాలు అయితే అయినాయి అంట. ఇంకా పది లక్షలు బ్యాలెన్స్ ఉందంట. పంతులు గారు అయితే కన్నడలో చెప్పారు, నాకు అంతవరకే అర్థమైంది. తప్పు ఏమైనా ఉంటే క్షమించండి. ఇదిగో చూడండి, ఎంత చూసినా కళ్ళు సరిపోవట్లేదండి నాకు ఈ లింగాలు. ఎక్కడెక్కడ వీడియో తీయాలి, ఎక్కడ లింగం మొత్తం క్లారిటీగా తీయాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే. చూడండి, మా హస్బెండ్ అయితే ముందుకు వెళ్ళిపోతున్నారు, నేనే ఇక్కడ ఉన్నా.
లోపల టెంపుల్స్కి అయితే అలో లేదు, ఓన్లీ బయట లింగాలు మాత్రమే తీసుకుంటానికి అలో ఉంది, ఫొటోస్ అయినా వీడియోస్ అయినా. ఇక్కడ తెలుసా, నేను మెయిన్ గుళ్ళోకి పోయా అని చెప్పాను కదా, మీకోసం ఒక చిన్న క్లిప్ తీద్దామనేసి వీడియో ఓపెన్ చేసా. మా ఫ్రెండ్ కాల్ చేసింది, ఆ వీడియో పోయింది. ఇదిగోండి వినాయకుడికి అందరికీ నమస్కారం చేసుకోండి, రేపు వినాయక చవితి కాబట్టి. ఇక్కడ అంతా బాగుందండి. ఏంటంటే లోపల కన్నడ వాళ్ళ, హిందీ వాళ్ళ, తెలుగు వాళ్ళ అని అడిగి, ఎవరు తెలుగు వాళ్ళైతే తెలుగులో పూజ చేస్తున్నారు, కన్నడ వాళ్ళైతే కన్నడలో పూజ చేస్తున్నారు, హిందీ వాళ్ళైతే హిందీలో పూజ చేస్తున్నారు. అది నాకు బాగా నచ్చింది. నచ్చింది ఏంటంటే ఫస్ట్ అక్కడ మీరు మనీ ఇవ్వండి, కానుక వేయండి, తర్వాత పూజ చేస్తామని చెప్తున్నారు. అదొక్కటి నాకు నచ్చలేదు, అంతా బాగుంది. అంటే పూజ చేయడం అంటే మనీ ఇచ్చే వాళ్ళకి, అదే కానుక ఇచ్చే వాళ్ళకి ఒకలాగా పూజ చేయడం, కానుక ఇవ్వని వాళ్ళకి ఒకలాగా పూజ చేయడము అలా చేస్తున్నారు. మనీ ఇవ్వకపోతే శతగోపురం కూడా పెట్టట్లే, బొట్టు కూడా పెట్టట్లే. అదొకటి నాకు కొంచెం బాధగా అనిపించింది, అంతే. మిగతాదంతా బాగానే ఉంది. అంటే అమ్మవారిని ఎంత బాగా రెడీ చేశారో, చాలా అందంగా ఉంది. కన్నడలో ఉంది కానీ నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. శ్రీ సంతామాత దేవియా అర్థమైతే సంతోషి మాత. ఓకే, మా హస్బెండ్ అయితే చెప్పాడు కరెక్ట్గా, వెరీ గుడ్. నాకు అసలు నవ్వాలో ఏడవాలో అసలు ఏం తెలియట్లేదు. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ అయితే లోపల ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఆడ కానుక వేసి శివుడికి అభిషేకం చేయండి, కానుక వేసి దండం పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అంటున్నారు. ఏంటి అసలుకి నాకేం అర్థం కావట్లేదు అది. కానీ అట్లా చేయడం కొంచెం కరెక్ట్ కాదు కదా. డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా అభిషేకం చేసి చెయ్యాలి, అది రూలు. అసలు చెయ్యనివ్వట్లేదు. కానీ దేవుళ్ళని ఇట్లా పెట్టుకొని చాలా కమర్షియల్గా ఉంటున్నారు. మనీ ఇస్తే అభిషేకానికి నీళ్ళ చెంబు ఉంటుంది కదా చిన్నది, అది ఇస్తున్నారు. లేకపోతే సరేలేండి ఇలా దారి అని చెప్తున్నారు. ఏమన్నా బాగుందా? చూడండి పెద్ద లింగాన్ని చూపిస్తాను మీకు. ఇప్పుడు చిన్న చిన్నవి చూసి అక్కడ పెద్ద లింగాన్ని చూసేలోపు చూడండి ఎలా అనిపిస్తుందో. ఇవేమో చీమల్లాగా కనిపిస్తున్నాయి చిన్నగా. అది చూడండి ఒక్కటే ఎంత పెద్దగా ఉందో. అది కాదండి, ఇప్పుడు పంతులు గారంటే ఎంత పవిత్రంగా ఉండాలి కదా, అది పవిత్రత లేదు వీళ్ళ దగ్గర. అందరూ డబ్బులు ఇచ్చేవాళ్ళని ఒకలాగా, డబ్బులు ఇవ్వని వాళ్ళని ఒకలాగా చూస్తుంటే ఎలా? అందరి పరిస్థితులు ఒకలాగా ఉండవు కదా. లేని వాళ్ళు వస్తారు, ఉన్న వాళ్ళు వస్తారు, అందరినీ ఒకేలాగా చూడాలి. ఏంటో వీళ్ళు.
అంటే నేను ఏ పంతులనైతే ఉద్దేశించి మాట్లాడట్లేదు. చాలా దూరం నుండి వస్తాం కదా, ఉన్న వాళ్ళు లేని వాళ్ళని కూడా చూసి పూజ చేస్తే బాగుండనేసి ఇది మా ఇది నా అభిప్రాయం మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. మీరు అసలు ఏమనుకోవద్దు. కానీ గుడి మాత్రం చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. తెలుగు వాళ్ళకి తెలుగు తెలుగులో పూజ చేస్తున్నారు, కన్నడ వాళ్ళకి కన్నడలో, హిందీ వాళ్ళకి హిందీలో, అలా బాగా పూజ చేస్తున్నారు. నాకైతే అది బాగా నచ్చింది. చూడండి ఇక్కడ నందీశ్వరుడు ఎంత బాగుందో, నంది సూపర్గా ఉంది. ఇక్కడ పెద్ద లింగానికి పెద్ద నంది. చూడండి అందరు ఫొటోస్ బాగా తీసుకుంటున్నారు, వీడియోస్. చూడండి దగ్గర నుండి. దీపం పెట్టి ఒత్తులు వెలిగించుకుంటున్నారు.
मोरू मोरू बा भयक थे वो भयक थे।
మేము వచ్చినప్పుడు అంత అనిపించలేదు, బైక్ మీద ఎండ లేదు ఏం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత పిచ్చి పిచ్చిగా ఎండ ఉంది, అసలు వల్ల కావట్లేదు. చూడండి ఎంత ఎండ ఉందో. కాళ్ళు కాలకుండా అయితే వైట్ పెయింట్ అయితే వేశారు. ఇదిగోండి ఇటు సైడ్ అయితే బ్లాక్ పెయింట్, బ్లాక్ బండ్లు, ఇటు బ్లాక్ బండ్ల మీదనే వైట్ పెయింట్ అయితే వేశారు కాళ్ళు కాలకుండా. బాగుంది కదా ట్రిక్. ఇదేనండి, ఎంత చూసినా లింగాలే కనిపిస్తున్నాయి, మిగతాది ఏం కనిపించట్లేదు. అయినా కూడా బాగుంది, కానీ ఎండలో నా వల్ల అయితే అవ్వట్లేదు. హస్బెండ్ అయితే ఒక్కడే నడిచి వెళ్తున్నాడు నన్ను వదిలేసి. ఏమండి ఇక్కడైతే చల్లగా ఉంది, అబ్బాయి ఎంత హ్యాపీగా ఉందో. కానీ ఎక్కడ కూర్చుందామన్నా కూడా ఇక్కడ లింగం ఉందే కూర్చోకూడదు అనే ఫీల్ వస్తుంది నాకైతే. మా హస్బెండ్ ఫేస్ అయితే చూడండి ఎలా పోయిందో పాపం.
అక్కడ పూజ చేపించుకున్నావు చూడు.
పూజ చేపించుకుంటున్నారు అక్కడ. ఇదిగోండి ఇటైతే ఎండ, ఇటు కొంచెం నీళ్ళలోకి వచ్చి నించున్నాం. మంజునాథ సినిమా గుర్తుందా అండి? ఆ మంజునాథ సినిమా ఇక్కడేనా తీసింది? శ్రీ మంజునాథ. కానీ ఆ సినిమాలో చూసా నేను అన్ని కో అన్ని లింగాలు, మళ్ళీ ఫస్ట్ టైం దగ్గర నుండి నా కళ్ళతో ఇక్కడ చూస్తున్నా. ఇదిగోండి ఇక్కడైతే పూజ చేపించుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ ఏనుగులు చూడండి భలే ఉన్నాయి కదా. ఇక్కడైతే చిన్న లింగం ఉంది, కానీ అక్కడికి వెళ్ళాలంటే చాలా ఎండగా ఉందండి, అందుకని వెళ్ళట్లేదు నేనైతే. మంజునాథ సినిమా చూసి డైరెక్ట్గా ఇక్కడికి వస్తే భలే ఫీల్ ఉంది. మా హస్బెండ్ అయితే అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది. ఇక్కడైతే కాసేపు కూర్చున్నాం.
మేమైతే ప్రసాదం కొన్నాము. ఇదైతే ఫార్టీ రూపీస్. అంటే బెల్లం లడ్డు సిక్స్టీ, ఇంకొకటి నేతి లడ్డు అంట అది హండ్రెడ్, ఇది ఫార్టీ రూపీస్. ఇది సరిపోతుందిలే ఇద్దరికి అని చెప్పి ఇది కొన్నాం. ఆల్మోస్ట్ నేను వీడియో తీస్తుంటే మా హస్బెండ్ సగం తినేసాడు ఆకలేసి. ఇది మీ ఇంటి దగ్గర నుండి పులిహోర బాక్స్ అయితే తెచ్చుకున్నాము. సగం మధ్యలోనే బైక్ ఆపేసి ఆకలేస్తుంది అనేసి అక్కడ తిన్నాము. ఇంకా కొంచెం ఇక్కడ తినాలని చెప్పి ఇక్కడ కూర్చున్నాడు, సెటప్ చేశాడు. చెప్పు ఎలా ఉంది నీ ఫీల్ ఇక్కడ?
బాగానే ఉంది, కాకపోతే కొంచెం కష్టంగా ఉంది. టైర్డ్ అయిపోయా బాగా ఫుల్గా.
బాగా టైర్డ్ అయ్యావు బైక్ నడిపి నడిపి. ఇప్పుడు మళ్ళీ బైక్ మీద వెళ్ళాలి కదా. ఒకసారి వెళ్ళేటప్పుడు నాకైతే ఆ వెదర్ చాలా బాగా నచ్చింది.
బైక్ బైక్ నడిపి
అక్కడ చెట్లు, ఇన్ని రోజులు మనం సిటీలో ఉండి ఉండి ఊర్లోకి వచ్చిన ఫీల్ వచ్చింది. ఆ పచ్చటి చెట్లు, ఆ పూల చెట్లు, పెద్ద పెద్దగా ఆ చెట్లు నాకైతే బాగా నచ్చింది.
ఏ చెట్లు?
మనం చూసాం కదా రావి చెట్టు పెద్దవి, చింత చెట్లు ఎంత బాగున్నాయో.
ఇందా మనం అన్నం తినేటప్పుడు.
అన్ని కొబ్బరి చెట్లే, కొబ్బరికాయలు అయితే ఫుల్గా ఉన్నాయి ఇక్కడ. నాకు ఎక్కి కోసుకొని తాగాలన్నంత అనిపించింది, కానీ మనం ఎక్కలేమో అవి కొయ్యలేము కదా. కింద పడితే ఏదైనా కింద పడిద్దేమో తీసుకుందాం అనుకుంటే ఒకటి కూడా పడలేదు. రోడ్డు మీద వచ్చేటప్పుడు ఇంతది ఉంది, కానీ అందులో ఏమీ ఉండవు, నీళ్ళే ఉండవు, ఒగురు ఒగురుగా ఉంటాయి, అందుకని తీసుకోలేదు. వెళ్ళేటప్పుడు ఒకసారి మళ్ళీ ఎక్కడెక్కడ కొంచెం అందమైన ప్లేసెస్ ఉన్నాయో తీస్తాను. ఇంకా కోటిలింగేశ్వర స్వామి నుండి అయితే ఇంటికి బయలుదేరాము. అదే బెంగళూరు కోలార్ నుండి. ఇక్కడ కొంచెం రిలాక్స్గా ఉంటుంది అనేసి ఇక్కడ ఆగాము. ఎందుకంటే మా హస్బెండ్ అయితే ఇక్కడ ఉన్నారు, బైక్ మీద అయితే వచ్చాము మేము. చూడండి కోలార్ రోడ్డు ఎంత బాగుందో చూపిస్తా అని చెప్పాను కదా కోలార్ రోడ్డు ఒకసారి చూడండి. పెద్ద పెద్ద చెట్లతో అడవుల్లో అడవుల్లో నుండి పోయినట్టుగా ఉంది. నాకైతే బాగా నచ్చింది రోడ్డు, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇదే ఓకే. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. ఇక్కడ మేమైతే నెమలిని చూసాం చూడండి, అది ఎట్లా పరిగెత్తుతుందో. ఫస్ట్ అటు సైడ్ అయితే జింకలు చూసాము, ఇక్కడ నెమలి ఉందనేసి వచ్చి ఆగాము. చూడండి ఎంత బాగుందో, నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇంత దగ్గర నుండి. అది మమ్మల్ని చూసి ఎగిరిపోయింది చూడండి. దాని తోక ఎంత పొడవు ఉంది అసలుకి. అదిగోండి దూకేసింది.